జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అవధానం తెలుగు సంపద అన్న సంచికా కార్యక్రమంలో ఈసారి నాటి కవికులపతి నేటి యతికులపతి అయినటువంటి డాక్టర్ ప్రసాదరాయ కులపతి, ప్రస్తుతం కుర్తాళం సిద్ధేశ్వరీ పీఠం అధిపతి జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి గారి గురించి తెలుసుకుందాం. ప్రార్థనతో ప్రారంభించు. ఐంకారింపద కింకిణీ క్వణననాద బ్రహ్మ రూపాంకితం క్రేంకారారవమోదినీం సురగణాహంకార హుంకారిణీం శంకాతంకహరాం విశంకట దయాం కైంకర్యపాల సాంకాలికం పంకీజాత నివాసినీం భగవతీం సారస్వతీం భావయే. అసమానం బగు పాండితీ గరిమ సద్యస్ఫూర్తి హాస్యోక్తి విన్యసనం అద్భుత ధారణామహి విన్యసనం వాచు కవిత్వ దక్షత పురాణోక్తి ప్రబోధ క్రియుల్లసనం అద్భుత ధారణామహిమ సుధీరసికుల్మెచ్చవధాన కార్యము సభారమ్యంబుగా చేయగన్. ప్రౌఢ కవి, ఆశు కవితా సుధాకరులు, ఉపన్యాస కేసరి, ఆదర్శ దేశికోత్తములు, కులపతి, సాహితీ రూపక స్రష్ట, మంత్రశాస్త్ర కోవిదులు, మల్లయోధులు ప్రసాదరాయ కులపతి గారు. జననముందిన కొన్ని సంవత్సరముల వరకు వీరు శ్రీ పోతరాజు వెంకట లక్ష్మీ ప్రసాదరావుగా ప్రఖ్యాతి చెందారు. మరికొన్ని సంవత్సరముల తర్వాత భార్గవ విద్యాదేవ కులపతిగాను, మొన్నటి వరకు ప్రసాదరాయ కులపతిగాను, నేడు విశేషమైన ఆధ్యాత్మిక మంత్రశాస్త్ర కోవిదులుగా నేడు యతిమార్గంలో కుర్తాళం పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి రూపంలో ఆధ్యాత్మిక చైతన్య ప్రబోధం చేస్తూ ప్రజలను తరింపచేస్తున్నారు.
కులపతి గారు 1937 జనవరి 23వ తేదీన గుంటూరు జిల్లాలోని ఏల్చూరు గ్రామంలో జన్మించారు. వారి జననీ జనకులు శ్రీమతి స్వరాజ్యలక్ష్మి, శ్రీ పురుషోత్తమరావు గారు. వారు గుంటూరు కాలేజీ హై స్కూల్లో 8వ తరగతిలో చేరి SSLC పరీక్షల్లో హై స్కూల్ సర్వప్రథములుగా ఉత్తీర్ణులై స్వర్ణ పతకాన్ని అందుకున్నారు. పిమ్మట వారు హిందూ కాలేజీలో MPC గ్రూపులో ఇంటర్మీడియట్ చదువుతూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ఆ కాలంలోనే వీరు గుంటూరు బ్రాడీపేటలోని ఆంజనేయ స్వామి గుడిలో ఆశువుగా పద్యాలు అభ్యాసం చేశారు. వారి స్నేహితులైన శ్రీ మరుటూరి పాండురంగారావు గారితో కరుణాసింధు అనే బుద్ధిని చరిత్ర పద్యకావ్యంగా రాశారు. ఆ తరువాత బిఏ ప్రథమ శ్రేణిలో యూనివర్సిటీ ఫస్ట్గా ఉత్తీర్ణులై 1962-64 సంవత్సరాల మధ్య తిరుపతి వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఏ చదివి, ఆ తరువాత వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని కోరాడ మహాదేవ శాస్త్రి గారి పర్యవేక్షణలో ఆంధ్ర భాగవత విమర్శ అను విషయంపై పరిశోధన గావించి 1967లో PhD పట్టాన్ని తీసుకున్నారు. ఇక కులపతి గారు 16 సంవత్సరములు నిండక మునిపే 1952లో గుంటూరు జిల్లాలోని కొప్పరం గ్రామంలో కొప్పరపు సోదర కవుల నివాస గ్రామంలో నిర్వహించారు. అప్పటి నుండి సుమారు 12 సంవత్సరాలు 1964 వరకు 200 అవధానాలు ఆంధ్రదేశంలో, ఆంధ్రేతర ప్రాంతాలలో నిర్వహించి ప్రసిద్ధావధానిగా కీర్తిని ఆర్జించారు. కులపతి గారు చేసిన అవధానాల్లో వారు ఎంచుకున్న అంశాలు: 1 సమస్య, 2 దత్తపది, 3 వర్ణన, 4 నిషిద్ధాక్షరి, 5 వ్యస్తాక్షరి, 6 ఆశువు, 7 అప్రస్తుత ప్రసంగము, 8 న్యస్తాక్షరి. వారు ఆయా అవధానాల్లో నిర్వహించినటువంటి పూరణలను చూద్దాం. అర్చన చేసే రాత్రి సమయముల భక్తుడు భానుబింబమున్, అర్చన చేసే రాత్రి సమయముల భక్తుడు భానుబింబమున్ అన్న సమస్యకు తీర్చిన తేనయంచు ప్రియదేవిని ముద్దిడ సిగ్గుదొంతరల్ పేర్చిన ఆమె మోమరుణ బింబము పోలికనయ్యనంత నా నేర్చిన వాడు భక్తి శరణిన్ బలుకాటుల కింశుకంబులన్ అర్చన చేసి రాత్రి సమయముల భక్తుడు భానుబింబమున్.
తేరుకొనిన తేనె అన్నట్లుగా ప్రియురాల్ని ముద్దు పెట్టుకునే సమయంలో ఆమె అమితమైన సిగ్గుతో ఆమె మొహం ఎర్రదనం చెంది సూర్యబింబంలాగా భాసించిందట. అప్పుడు ఆ ప్రియుడు భక్తి మార్గంలో రాత్రి సమయంలో సూర్యబింబం వంటి ఆమె మోమును పలు నక్షత్రాలతో కూడుకున్నటువంటి ఎర్ర మొగ్గలుగా భావించి అర్చన చేశాడని పూరణ ఇంత రసమయంగా పూరించారు వారు. మరొక్క సమస్య చూడండి. రక్తము పీల్చెదన్ తరుణి రమ్మని పిలిచె ప్రియుండు ప్రేమతో, రక్తము పీల్చెదన్ తరుణి రమ్మని పిల్చె ప్రియుండు ప్రేమతో, యుక్త వయస్సు గల్గు యువయొక్కడు ప్రేమను గోరం తద్రతాసక్త మనస్కయైన అభిసారిక చీకటి త్రోవ పోవుచో ప్రాక్తన కర్మ చేకరిచె పామటగాటిడి తద్విషక్తమౌ రక్తము పీల్చెదన్ తరుణి రమ్మని పిల్చె ప్రియుండు ప్రేమతో. యవ్వనంలో ఉన్నటువంటి యువకుడు అభిసారిక ప్రేమ కోరగా అతనితో రతి సల్పడానికి మనస్సు కలిగిన ఆమె చీకటి మార్గంలో వెళుతున్న సమయంలో పురాతన కర్మచేత, ప్రాక్తన కర్మచేత పాము కరిచిందట. ప్రియుడు అప్పుడు పాము కరిచిన చోట ఘాటు పెట్టి విషంతోనున్న రక్తమును పీల్చడానికి రా అని ప్రేమతో ప్రియురాల్ని పిలిచాడని పూరణ చేశాడు. రావణ కుంభకర్ణులకు రాముడు పుట్టె గుణాభిరాముడై ద్రావిడులంచునాదు మరి తానొక ఆర్యుడనంచుగాదు లోకావళి హింస పెట్టిన మహాకలుషాత్ములటంచు అంగనా జీవితముల్ వినాశనము చేసిన దుష్టులటంచు మృత్యువైరావణ కుంభకర్ణులకు రాముడు పుట్టే గుణాభిరాముడై. మరొక్క సమస్య చూద్దాం. శునకమ్మయ్యను విష్ణుమూర్తి విబుధస్తోమంబు హర్షింపగన్, శునకమ్మయ్యను విష్ణుమూర్తి విబుధస్తోమంబు హర్షింపగన్, జన సంత్రాసకరుల్ పురాసురులు దౌర్జన్యోద్ధరుల్ వేల్పులన్ మునులన్ హింసలు పెట్ట తద్దనమునన్ బోనంగ విల్లయ్యే కాంచన శైలేంద్రమునారియయ్యే అహిరాజన్యుండు తాగో ఈశున కమ్మయ్యను విష్ణుమూర్తి విముదస్తోమంబు హర్షింపగన్. ఇక వీరు పూరించిన దత్తపదులను చూద్దాం.
యోగము, భోగము, త్యాగము, రాగము అన్న పదాలను శ్రీరామస్తుతి పరంగా చెప్పమన్నప్పుడు యోగములందు సిద్ధులగు ఉన్నతమూర్తులు పూజ చేసి ఆ భోగములైన భోగముల మోహ ముకింతయులేని రీతి ఏ త్యాగమునైన చేయగల అద్భుత భక్తి విభావ భావన రాగముతో తలంచెదరు రాముని భూమి సుతాహృదీశునిన్. మరొక దత్తపది ఫాక్స్, ఎక్స్, మిక్స్, స్టిక్స్ అనే ఇంగ్లీష్ పదాలతో పద్యం చెప్పమన్నారట. ఇచ్చి ఫాక్సను దొర క్రూరుండట ఎక్సనునొక స్త్రీని చెరుపనించుట తెలియన్ మిక్సై క్రోధోద్రిక్తత స్టిక్సుంగొని వచ్చిరపుడు స్త్రీ తరుపునరుల్ అని పూరించారట. శరత్కాల ఇక వర్ణనలు శరత్కాలాన్ని వర్ణించమని అన్నప్పుడు శారద నీరదంబరము చక్కగా తెల్లగ నారదిందు కర్పూర సుధా ప్రపూర హిమపూర తుషార పటీర హీర డిండీర మనుగ్య కాంతి ప్రకటీకృతమై అలరారుచున్న ఆకారముతో వెలుంగుననగా పలుకందగు పృచ్ఛకగ్రణీ అని పూరించారట. తర్వాత కవి, ఉన్మత్తుడు, వేదాంతి, బాలుడు ఈ నలుగురు కూడా ఒక స్త్రీని చూచినప్పుడు వారి భావాలు ఎలా ఉంటాయో వర్ణించమంటే నవలారత్నముజూడ సత్కవి రసానందంబునన్ పొంగు దుర్భవుడున్మత్తుడు చెప్పగాదగని భావస్ఫూర్తినోగాడు వైభవ సౌఖ్యంబును దుఃఖమింతయు చలంపంబూడు వేదాంతి సాల విశేషంబది పల్కనేల అది అల్పం వంచునే వీడెదన్ అని చెప్పారు. ఒక రేడియో అవధానాన్ని, రేడియోలో అష్టావధానాన్ని మొదటగా నిర్వహించిన వారు ప్రసాదరాయ కులపతి గారు, ఇవాళ్ళటి సిద్ధేశ్వర భారతి స్వామివారు. ఆ అవధానంలో వారి గురువైన పింగళి లక్ష్మీకాంతం గారిని గురించి పద్యం చెప్పమంటే శారద చంద్రికా మధురసార మహత్వ కవిత్వ తత్వ మేధారతుడుజ్వలాశయుడుదార రస ప్రచర ప్రసన్నతాధీరమణి మనోహరుడు తిరుపతి వెంకట శిష్యమౌళి విద్యారసికొండు పింగళి కులాగ్రణి కిన్న తులాచరించెదన్. ఇక కులపతి గారి ప్రత్యేకత ఏమిటి అంటే ఆశు కవిగా వారు సుప్రసిద్ధులు.
ఆశు కవితా ప్రదర్శనాన్ని చేసేవారు. ఆశు సభలను కూడా చాలా నిర్వహించారు. వారు ఆశువు చెప్పడం అంటే అది ప్రవాహం. నిలిచియ వేయి పద్యములు నేర్పుమెయన్ ప్రతిభా సరస్వతి లలిత కళా విలాస సమలంకృత కావ్య కథా ప్రసన్నతన్ పలికెద నేను హైమగిరి భాసిత శైవ జటా నటధ్వుని కలిత విచిత్ర వేగ రసగాఢ పతమ్మున ఆర్యులార నా పలికెడి వేగమందుకొని వ్రాసెడి వాడెవడి సభస్థలిన్ అని సవాలు విసిరి ఆశు కవితా సభలు నిర్వహించిన ఘనాపాటి కులపతి గారు. అలాగే 30 వరకు సాహితీ రూపకాలను ఏర్పాటు చేసి వారు రూపకకర్తగా ప్రసిద్ధులు. భువన విజయంలో తిమ్మరుసు పాత్ర చాలాసార్లు పోషించారు. వారు అమెరికాలో కూడా వివిధ నగరాల్లో భువన విజయాలను నిర్వహించారు. త్రైలోక్య సభ, ఇంద్రభవనం ఇలాంటి రూపకాలను రూపొందించిన మహనీయులు పరమ పూజ్యులు సిద్ధేశ్వర భారతీ స్వామివారు. వారికి అంజలులు ఘటిస్తూ మరొక్క భాగంలో మరో అవధానాన్ని గురించి మనం తెలుసుకుందాం. Sreebharat ప్రేక్షకులు సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ఈ కార్యక్రమాన్ని ఆదరించాలని కోరుతూ స్వస్తి, శుభం భూయాత్.